Devil cinema release అయ్యి 2 రోజులు అవుతుంది. అయితే ఫ్యామిలీతో సహా మరి సినిమా చూడడానికి వెళ్ళారట నందమూరి కుటుంబం. ఈ విషయం అయితే సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతుంది. వాటికి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే మన కళ్యాణ్ రామ్ తీసిన సినిమా డెవిల్. ఆ డెవిల్ సినిమాలో కళ్యాణ్ రామ్ యొక్క యాక్టింగ్ చూస్తే మాత్రం ప్రతి ఒక్కరూ ఫిదా అయిపోవాల్సిందే. మరి 2 రోజులు అవుతున్న ఈ డెవిల్ మూవీని చూడడానికి సెలబ్రిటీలు సైతం దిగి వస్తూ ఉన్నారు. మరి నందమూరి కుటుంబం నుంచి ఎంతగానో ఎదురు చూస్తున్న ప్రేక్షకులు ఇప్పుడు పంట పండిందని చెప్పాలి. డెవిల్ మూవీలో ఆ స్క్రీన్, అలాగే ఆ ఫైట్లు, ఆ సీన్లు చూసిన ప్రతి ఒక్కరు కూడా ఫిదా అవుతున్నారు. ఇంత బాగా తీస్తాడా కళ్యాణ్ రామ్ అంటూ కూడా రెచ్చిపోతున్నారు నందమూరి అభిమానులు. అయితే సోషల్ మీడియా వేదికగా కూడా ఎన్నో కామెంట్స్ పెడుతూ ఉన్నారు. నందమూరి ఫ్యామిలీ అంటేనే హీరోయిజం అంటూ కూడా కామెంట్లు పెట్టుకొస్తూ ఉన్నారు నెటిజన్స్. మొత్తానికైతే నందమూరి ఫ్యామిలీ డెవిల్ సినిమాకు వెళ్ళినట్లుగా తెలుస్తుంది. ఇక వెళ్ళగానే అక్కడ థియేటర్ దగ్గర ఉన్న వారు కూడా చాలా సంతోషించారట. ఒక్కసారి నందమూరి ఫ్యామిలీని మొత్తం ఆ థియేటర్లో చూడడంతో ఎంతో సంతోషించినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. మరి కళ్యాణ్ రామ్ సినిమాలో కూడా మరి ఇంకా తన చేతిలో ఇంకా 2-3 సినిమాలు కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. మరి అవి ఇలా ఉండబోతున్నాయా, వేరే సీన్లు ఉండబోతున్నాయా తెలియదు. కానీ మొత్తానికైతే కళ్యాణ్ రామ్ ఈ డెవిల్ మూవీలో తన నిజ విశ్వరూపాన్ని చూపించారంటూ, తనకు కనీవిని ఎరగని అవతారాన్ని పరిచయం చేశారంటూ కూడా మాట్లాడుకొస్తున్నారు నెటిజన్స్. ఇప్పుడు ఈ విషయం అయితే సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతుంది.